నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అభివృద్ధి ఒకవైపు, మరోవైపు సంక్షేమం సమపాళ్ళలో అమలు చేస్తూ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. బుధవారం మధ్యాహ్నం తవణంపల్లి మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన "ఇది మంచి ప్రభుత్వం" కార్యక్రమంకు పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ప్రజల నుండి విన్నతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ గారు ప్రసంగిస్తూ, ప్రజలు కలలకు ప్రతిరూపంగా, వారి ఆశలు నెరవేర్చే ప్రభుత్వంగా వంద రోజుల్లో మేము చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని తెలిపేందుకు "ఇది మంచి ప్రభుత్వం" కార్యక్రమం ద్వారా ప్రజల ముందుకు వచ్చామని తెలియజేశారు.
ఆ వెయ్యి రూపాయలు కూడా సరిపోదు, పరిస్థితులు బాగలేవు, ఏదో కారణం చేత ఇబ్బంది పడితే ఎట్లా వాళ్ళు బ్రతికేదని రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిదే. దీన్ని గమనించి ఈ పేద ప్రజలంటే వీళ్ళకి ఎందుకు ఇంత మక్కువ, ఈ పేద ప్రజలు వీళ్ళు ఎందుకు పట్టుకుని ఉన్నారని చూసి మూడు వేల రూపాయలు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి. చేశాడా? ఏనాడైనా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి పెంచాడా లేదా? వెయ్యి రూపాయలు రెండు రెండు వందల రూపాయలని వెయ్యి చేయడం జరిగింది, వెయ్యి రూపాయలని రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. ఏనాడైనా మీకు ఇంత పెంచుతాం, అంత పెంచుతాం, కొంత పెంచుతాం అన్నారా? మరి పేద ప్రజలు, మనం రోజు పప్పన్నం తినేవాడికి బిర్యానీ అంటే ఇష్టపడతాం. రెండు వేల రూపాయలని మూడు వేల రూపాయలు చేస్తానంటే మోసపోవడం జరిగింది. తిరిగి ఐదేళ్ల లోపల కనీసం మూడు వేల రూపాయలు ఇచ్చేసి పదవి దిగాడు ఆయన? లేదు. చివరి మూడు నెలలు వాలంటీర్ల సిస్టమ్ మీద ఎవరో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం కోర్టులో వేస్తే పెన్షన్లు ఇవ్వడం చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేదని దుష్ప్రచారం చేయడం జరిగింది. పెన్షన్లని ఆపే కుట్ర చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని దుష్ప్రచారం జరిగింది. అసలు వాలంటీర్ వ్యవస్థకి పెన్షన్లకి సంబంధం ఏమి అంటే పెన్షన్లు ఆపడం కోసం వాలంటీర్లు ఆపేశాడని చెప్పి దుష్ప్రచారం చేయడం జరిగింది. ఆ రోజు ఒక్కటే మాట చెప్పారు, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తాను. ఈ మూడు నెలల కాలంలో ఈ మూర్ఖులు పేదవాళ్ళ ఆకలిని రాజకీయాలకు వాడుకుంటూ సక్రమంగా పెన్షన్ ఇవ్వకుండా మీకు బ్యాంకులో వేస్తాం, అక్కడ వేస్తాం, ఇక్కడ వేస్తాం మిమ్మల్ని తిప్పుకుంటున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, మీకు వచ్చినా రాకపోయినా ఈ మూడు నెలలకు సంబంధించి కూడా వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చారా లేదా? ఇచ్చారా లేదా? మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
పెన్షన్ ని అంగవైకల్యం చెందినటువంటి వారు వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. ఇప్పుడు మన పంచాయతీ ఆఫీసులో ఊడ్చేందుకు ఆరు వేలు వస్తుందో లేదో కానీ అంగవైకల్యం చెందినటువంటి అంగవైకల్యం బారిన పడినటువంటి వారికి ఆరు వేల రూపాయలు వస్తారు. డయాలసిస్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి పదివేల రూపాయల పెన్షన్ వస్తారు. అసలు మంచానికే పరిమితమై కుటుంబానికి భారమై భర్త ఆ అచేతనమైనటువంటి స్థితిలో పడి ఉంటే చూసి ఓర్వలేక కూలీనాలు చేసి బిడ్డలు సాకి చదివించాలంటే భారంగా మారుతున్నటువంటి ఆ తల్లికి, ఆ భార్యకి దినము ఆయన చూడటం ఒక నరకంగా మారుతుంటే ఆయన బ్రతకడం నరకం కాదు, ఆయన బ్రతికించడం గౌరవమని పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. పదహైదు వేల రూపాయలు పెన్షన్ వస్తుందా లేదా అంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ దానం కాదు, దయ దాక్షిణ్యం కాదు, మీ గౌరవం, ప్రభుత్వం బాధ్యత. ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం, ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉంటే ఇలాంటి గౌరవం ఉంటది. ప్రజాస్వామ్యం అంటే ఏమి? ప్రజలు గౌరవంగా బతకడం, ధనమాన ప్రాణాలకి రక్షణ కలిగి ఉండడం. అలాంటిది మన ఆస్తులకు రక్షణ ఉందా? ఎవరైనా స్వేచ్ఛగా రోడ్డు మీద మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? మనం ఏదైనా ఒక పది గుంటల భూమి ఖాళీగా వ్యవసాయం చేసుకోకుండా పెడితే ఏ ఆరు నెలలకో సంవత్సరాలకో ఆ భూమి మనకు దక్కుతుందనే నమ్మకం ఉందా? అంతెందుకు పది ఎకరాలు ఉన్నటువంటి ఆసామికి కూడా కొత్తగా వచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ఏమైపోతుందన్నటువంటి భయం వచ్చింది. ఆనాడు మాటిచ్చాడు, మీ భూమికి భరోసా నాది, మీ తాత ముత్తాతల నుంచి అనువంశికంగా వస్తున్నటువంటి మీ భూమిని.